Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. స్పైసీ స్పైసీగా మిరపకాయ బజ్జీలను ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఈ మిరపకాయ బజ్జీలను మా స్టేట్ స్టైల్ బండి మీద చేసే విధంగా ఈరోజు నేను క్రిస్పీ క్రిస్పీగా మిరపకాయ బజ్జీలను ప్రిపేర్ చేస్తున్నాను. మరి మిరపకాయ బజ్జీలు క్రిస్పీగా రావాలన్నా, అలాగే ఆయిల్లో వేసిన వెంటనే బాగా పొంగుతూ రావాలన్నా ఇలా నేను చేసే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. మిరపకాయ బజ్జీలను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకు సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ వేడి అయ్యేలోపు శనగపిండి బ్యాటర్ను కలుపుకుందాం. మిరపకాయ బజ్జీలకు శనగపిండి బ్యాటర్ను కలుపుకోవడం కోసమని ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండిని వేసుకోండి. శనగపిండికి రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వంట సోడాను వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఉప్పు, శనగపిండి, వంట సోడా మూడు కూడా కలిసే విధంగా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ శనగపిండిని కలుపుకోండి. వాటర్ ఎక్కువగా వేస్తే శనగపిండి మనకు బ్యాటర్ లూజ్గా అవుతుంది. అందుకోసమని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బ్యాటర్ను కలుపుకోవాలి. ఈ విధంగా శనగపిండి బ్యాటర్ను నేను చూపిస్తున్న విధంగా ఇలా బాగా కలుపుతూ శనగపిండిని ఇలా బాగా కలుపుకుంటే బజ్జీలు మనకు బాగా పొంగుతూ అలాగే క్రిస్పీగా వస్తాయి. చూడండి, నేను శనగపిండిని ఎంత గట్టిగా కలుపుకున్నానో. ఈ కన్సిస్టెన్సీలో మీరు కూడా కలుపుకుంటే మీకు మిరపకాయ బజ్జీలు పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఇలా కలిపి పెట్టుకున్న శనగపిండి బ్యాటర్ను పక్కకు పెట్టుకొని మనము ఒక 10-15 పచ్చిమిర్చిని ఇలా హాఫ్గా కట్ చేసుకోండి. నేను పెద్దగా ఉన్న మిర్చిని ఇలా హాఫ్గా రెండు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. శనగపిండి బ్యాటర్ను అలాగే పచ్చిమిర్చిని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేడి అయ్యిందో లేదో చూసుకోండి. ఆయిల్ మనకు ఇలా బాగా వేడి అయిన తర్వాత స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి బ్యాటర్లో పచ్చిమిర్చిని ఈ విధంగా అద్దుకొని బాండీలో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. బజ్జీ పిండిని మనం కలిపిన వెంటనే వేస్తున్నాం కాబట్టి చూడండి, బజ్జీలు ఇలా ఆయిల్లో వేసిన వెంటనే పొంగుతూ వస్తాయి. బజ్జీ పిండిని అందరూ కూడా కలిపి పక్కకు పెట్టుకుంటారు. అలా పక్కకు పెట్టుకుంటే బజ్జీలు క్రిస్పీగా రావు, ఆయిల్లో వేసిన వెంటనే పొంగవు. అందుకోసమని బజ్జీ పిండిని ఇలా కలిపిన వెంటనే నేను చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. చూడండి, బాండీలో ఇలా ఎన్ని సరిపడితే అన్ని బజ్జీలను వేసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మిరపకాయ బజ్జీలు ఇలా క్రిస్పీగా రావడం కోసమని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోండి. మిరపకాయ బజ్జీలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత జాలిగరిటను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి ఇలా వేడివేడిగా ఉన్న మిరపకాయ బజ్జీలను ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం.
చూడండి, నేను ప్రిపేర్ చేసిన మిరపకాయ బజ్జీలు ఎలా ఉన్నాయో. మరి స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో బండి మీద చేసే విధంగా మిరపకాయ బజ్జీలను క్రిస్పీ క్రిస్పీగాను ఇలా ఆయిల్లో వేసిన వెంటనే పొంగుతూ వస్తాయి. ఒక్కసారి నేను చేసే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. మిరపకాయ బజ్జీలు చాలా అంటే చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉన్నాయి. మరి నేను ప్రిపేర్ చేసిన మిరపకాయ బజ్జీలు మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.